Narasaraopet పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో శిక్షణ పొందిన పలువురు యోగాసనాలు వేసి యోగాచార్యుల ఆశీస్సులు పొందారు. narasaraopetలోని ప్రకాష్ నగర్లో శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్ర 181వ శిబిరం ముగింపు సందర్భంగా ఆనంద మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం వచ్చిన అతిథులు మాగులూరి రమణారెడ్డి, మేళ్లచెరువు వీరాంజనేయులు, ఈఎం స్వామి, యోగాచార్యులు Kapuganti Sivaprasad, Kanumarlapudi Sharada, HDFC bank manager Srikrishna Prasad మాట్లాడారు. యోగా శిక్షణను ప్రతి పాఠశాలలో విద్యార్థులందరికీ ఇవ్వాలని అభిప్రాయపడ్డారు. యోగా సాధన ద్వారా విద్యార్థుల్లో శారీరక, మానసిక మనోధైర్యం కలుగుతుందన్నారు. విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు కూడా యోగా శిక్షణ పొంది అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరారు.
విన్యాసం. స్థితి 4 5. చేతులు భుజాలు రావాలి, పాదాలు జతగా ఉండాలి. సిద్ధం. శ్వాస తీసుకుంటూ అందరూ అభినందనలు తెలియజేయాలి. దోలనం ఒక్కొక్కసారి చేయండి. గుండె జబ్బులు నివారిస్తుంది. సకల చరాచర జగదీశ హరి. ప్రార్థిస్తున్నాం. అందరూ అభినందనలు తెలియజేద్దాం వారికి. ఇక్కడి నుంచి చిలకలూరుపేట వెళ్ళి అదేవిధంగా ఒకసారి మీ బుక్స్ మీరు తీసుకెళ్ళండి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన జల్లి శ్రీనివాస్ గారు ఈ టైంలో ఇంతమందిని మరి సమీకరింపజేసి ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. చిలకలూరిపేట నుంచి యోగా గురించి గారు ఒక మాట చెప్పారు, 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాను, ఒక్క టాబ్లెట్ కూడా నేను తీసుకోలేదు. ఆయన పెద్ద కోటీశ్వరుడు అని మనం భావించాలి.
కృషితోటి మరి అన్నిటికంటే ఈ కార్యక్రమానికి ఎంతో మరి శ్రమించి అందరినీ చేర్చినటువంటి మరి మిత్రుడు జల్లి శ్రీనివాసరావు గారికి నా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. మనం ఒక విషయాన్ని సమాజంలో తేవాలి అంటే ఓర్పు నేర్పు ఉండాలి. ఆ ఓర్పు నేర్పుతోటే ఏదైనా సాధించగలం. మాటలు చెప్పడం చాలా సులభంగా ఉంటుంది, ఆచరణ అది చాలా కష్టమైనది. కొండ మించి లోయలోకి కిందకు నీళ్లు పడుతుంటే ఆహ్లాదకరం, లోయలో నుంచి కిందకి కొండపైకి నీళ్లు పోతుంటే ఆశ్చర్యకరం. కనుక యోగ సాధనలో కూడా మనమందరం కూడా మౌనంతోటి ఏదైనా సాధించవచ్చు అంటారు. మౌనం అంటే మాట్లాడటమే కాదు, మనసును కట్టేసి మనసును నిశ్చలంగా ఉంచుకోవాలి.